నమస్తే అండి. జై కిసాన్ జై జవాన్ అంటాం. జై జవాన్ అంటే ఒకరు దేశాన్ని రక్షించేటటువంటి వారు రక్షణ కవచంగా ఉంటే, ఒకరు దేశానికి ఆ దేశంలో ఉన్నటువంటి మనతో పాటు మానవులతో పాటుగా సకల జీ కొన్ని జీవి జీవులకి కూడా ఆహారాన్ని ఇచ్చేటటువంటి రైతన్న. మరి ఇప్పుడు రైతన్న గురించి మనం చెప్పుకుంటే రైతన్న బాధలు, రైతన్న పడుతున్నటువంటి కష్టం వెనుక ఎన్నో గాథలు, ఎన్నో ఆత్మహత్యలు కూడా ఉన్నటువంటి పరిస్థితి. ఇప్పుడు రైతు బిడ్డ తన బిడ్డను కూడా రైతుగా ఉంచాలని భావించలే. ఎందుకంటే ఇప్పుడు నేటి సమాజం రైతుల్ని చులకనగా భావనతో చూస్తున్నటువంటి పరిస్థితి అందరికీ తెలిసినటువంటి విషయం. ఎందుకంటే రైతుగా ఉంటే అక్కడ ఎటువంటి పంటలు వారసత్వం ప్రకారంగా వచ్చింది, తరువాత ఎటువంటి అవకాశం లేక ఇప్పుడు రైతన్నగా ఉండి పంటలు పండిస్తున్నారు. కానీ రైతు దేశానికి వెన్నుముక అంటాం, అది మాటల వరకే, చేతల్లో లేదు. ఆ కష్టాలను మనము కూడా గుర్తించాలి. అట్లాగే ప్రభుత్వంతో పాటుగా దాతలు ఉన్నారు. కొన్ని చారిటబుల్ ట్రస్ట్లకి వందల కోట్లు వేల కోట్లు దాన ధర్మాలు చేస్తున్నారే. అట్లాంటిది ఇక్కడ ఇటువంటి ప్రదేశాలు ప్రాంతాలు మన రాష్ట్రంలో చాలా ఉన్నాయి. ఇది సుభద్ర గ్రామము, పార్వతీపురం మన్యం జిల్లా, ఆంధ్రప్రదేశ్. అయితే ఇక్కడ దీనికి సుభద్ర, శివరంపురం, సీతారాంపురం, బడేవలస, బర్లి ఇట్లాంటి గ్రామాలు ఐదు గ్రామాలు ఇక్కడ ఈ సరౌండింగ్లో ఉన్నాయి. ఇవి వర్షాధార ప్రాంతం. వర్షం పడితేనే ఇక్కడ పంటలు, లేదు అంటే పంటలు లేవు, అంతా కూడా అగమ్యగోచరంగా ఉంటుంది. కానీ పొలం ఉన్నటువంటి రైతులు పంటలు వేసుకోవాలి, విత్తనాలు వేయాలి, ఉడుపులు అట్లాగే ఇట్లాంటివన్నీ చేయాలి, దానికి క్రిమిసంహారక మందులు అప్లై చేయాలి, దాని మీద ఎంతో ఖర్చు ప్రయాస కూడుతున్నటువంటిది. అయినా ఖర్చు పెట్టినా కానీ వర్షం లేకపోతే పంట లేదు. అట్లాంటిది తీరా మాసం ఏమైనా పంట వచ్చింది, వర్షం పడిందంటే అరకొర పంట రావటం, తెగుళ్ళు రావటం, అట్లాగే ఏమైనా పంట వచ్చి ఇంటికి వచ్చిందంటే గిట్టుబాటు ధర లేకపోవటం, ఇట్లాంటి కష్టాలు పడుతున్నారు రైతులు. అయితే వారి బాధలేంటి అన్నది వారి మాటల్లోనే ఇప్పుడు చూద్దాము. మనతో పాటు రైతన్న కృష్ణమూర్తి నాయుడు గారు ఉన్నారు. ఆయనతో కొన్ని, అలాగే అమ్మలక్కలు ఉన్నారు, రైతన్న వాళ్ళతో ఆడబిడ్డలు ఉన్నారు, వాళ్ళతో కొన్ని మాట్లాడదాం. అయితే కృష్ణమూర్తి గారు, ఇప్పుడు మీరు ఇక్కడ ఆల్రెడీగా వ్యవసాయం ఉబాలు వేశారు, ఇప్పుడు కలుపు తీస్తున్నారు కదా, మరి దీని మీద మీకు వ్యవసాయం మీద గిట్టుబడి ఎలా ఉంటుంది? ఇక్కడ నీరు ఉందా, లేకపోతే ఇక్కడ పరిస్థితి ఏంటి, మీకు ఖర్చు ఎలా ఉంటుంది?
వర్ష ఆధారం వల్లే మాకు నీరు అవుద్ది అనమాట. ఈ కాలువలు లేవు, ఏటి లేవు.
బట్టి వర్షాధారం మీద మాకు పంటలు పండుతాయి.
ఈ వర్ష ఆధారమే మా కష్టం మీద ఇలాగ ఎక్కువ. ఇప్పటికీ సుమారు ఎకరాకి ముప్పై నలభై వేలు అయిపోయింది ఖర్చు. పంట ఏంటి వస్తుందో రాదో తెలియదు. కానీ ఇప్పుడు కష్టపడితే కానీ ఏంటి తెలియదు, కష్టపడుతున్నాం కూడా. కానీ వర్ష ఆధారమే, వర్షం పడితేనే ఇది గిట్టుబాటు.
లేకపోతే
అప్పులు అప్పుల పాలు అయిపోవటం.
లేకపోతే లేదు. అప్పుల పాలు అయిపోవడము అంటున్నాను.
పిల్లలు చదివించుకోలేక.
ఈ విధంగా పిల్లల్ని చదివించుకోలేక అప్పుల పాలు అయిపోతూ వర్షం పడితే ఆ దేవుని యందు భారం వేస్తున్నారు. వర్షం పడితే పంట వచ్చేటటువంటి అవకాశం ఉంది. కానీ ఆ అప్ప ఇప్పటికే ఎకరానికి ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు వరకు కూడా ఖర్చు అవుతుంది. వర్షం లేకపోతే ఎక్కడో చెరువుల్లో, ఎక్కడో దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి దాన్ని ఆ మోటార్లు పెట్టి నీరు తోడించడం ఇట్లాంటి ఖర్చుతో కూడుకున్నటువంటిది. తీరా మాసం ఏమైనా పంట వచ్చిందా అంటే అరకొర వస్తున్నటువంటిది. ఆయన బాధలు ఆయన నోటితో విన్నారు. పిల్లల్ని చదివించుకోవటానికి కూడా చాలా ఇబ్బందులు. అయితే ఈ విధమైనటువంటి పరిస్థితులు ఆయనకున్నాయి. ఇప్పుడు అమ్మ, మీరు ఇక్కడ తులసమ్మ రైతు బిడ్డ, ఈ వ్యవసాయం మీదే వాళ్ళని చదివించడమా?
తులసి గారు.
అవునండి.
మరి ఎక్కడ మీకు ఆ వ్యవసాయం ఏ విధంగా గిట్టుబాటు అవుతుంది, ఏంటి పరిస్థితి?
చేతికి పంట వస్తే కానీ పిల్లల్ని చదివించుకోలేమండి. మనం తినడానికి కూడా చాలా కష్టమండి.
ఇప్పుడు అమ్మలు చెప్పారు కదా, పిల్లలు ఉన్నారు, వాళ్ళ చదువులు దీనిపైన ఆధారం. కానీ మరి వాళ్ళకి వర్షం లేకపోతే ఇక్కడ బ్రతికే లేదు అన్నటువంటి విధంగా ఉంది. మరి దీని గురించి ఇంకా ఒక రెండు ముక్కలు చెప్పండి.
గాబులు తీస్తామండి, గుండ్లు వేస్తాను, ఎండ్రిన్ కొడతాను, గులుకులు వేస్తాను, దుబ్బు గులుకులు వేస్తాను. అయినా సరే చేను అభివృద్ధి అవ్వట్లేదు. గవర్నమెంట్ ద్వారా మాకు ఏటి రావట్లేదు. ఆ దేవుడి దయ వల్ల, రోడ్డుపాలెం దయ వల్ల పంట బాగా చేతికి వస్తే మేము బాగుంటాం, లేకపోతే ఏటి లేదండి.
వర వర్షం పడాలి.
వర్షం పడాలి, వర్షం పడితేనే మా బతుకులు.
వరుస ఆధారమే, వలస ఆధారమే మా బతుకు.
వర్షం పడకపోతే ఏటి లేదు.
ఈ వర్షం ఆ నీటి కోసం బట్టలు ఏమైనా
బట్టలు అవేటి లేవండి మా సైడు.
కాలువలు లేవు,
ఒక కాలువ లేదు, బట్టలు లేవు.
కాలువలు
ఒక మా ఊరి చెరువులు మొదలు పనిచేయట్లేదు. గవర్నమెంట్ వాటి గురించి పట్టించుకోవట్లేదు. ఇళ్ళ కథలంటే రోడ్డు లేవు, అవి కూడా పట్టించుకోవట్లేదు. అలాగండి ఉంది మా పరిస్థితి.
ఇక్కడ వర్షాధారము. మరి ఇప్పుడు ప్రభుత్వం అయితే బట్టలు వేస్తాము అదే వేస్తామని చెప్పేసి చాలాసార్లు కొలతలు ఇట్లాంటివన్నీ జరిగాయి. కానీ మరలా అది ఎక్కడ వేసిన గొంగలి అక్కడలాగే ఉండిపోతుంది. అయితే దీన్ని బట్టి ఇక్కడ ఈ ఐదు గ్రామాలు ఉన్నాయి. ఐదు గ్రామాల్లో ఆరు ఏడు వేల మంది ప్రజలు దానిపైన వ్యవసాయం పైన ఆధారపడుతున్నారు. అయితే ఈ వీళ్ళకి ఎత్తిపోతల పథకం కింద ఈ ఐదు గ్రామాలకి ఏమైనా నీరు సప్లై చేయగలిగితే ప్రభుత్వము ప్రభుత్వం వైపు నుంచి చేయగలిగితే ఇట్లాంటి ఈ వీళ్ళకి ఈ వరితో పాటుగా అపరాలు, మినుములు, పెసలు, ఉలవలని ఇట్లాంటి ఇతరత్ర పంటలు కూడా లాభసాటి పంటలు కూడా పండుతాయి. లేదంటే ఒక్క వరితోనే సమాప్తి, నాలుగు మాసాలతో సరే, ఆ తర్వాత అంతా ఖాళీ, అప్పుడు వలసలు వెళ్ళిపోయేటటువంటి పరిస్థితి. ఇక్కడ ఆదాయం రాక, ఇక్కడ పని లేక, బ్రతుకు లేక చెన్నై, హైదరాబాదు ఇతరితర ప్రాంతాలు వెళ్ళిపోయి జీవ జీవితాన్ని గడుపుకుంటున్నారు.
చాలా మంది ఆత్మహత్యలు కూడా చేసుకుంటారు.
అప్పుల పాలు అప్పుల పాలు అయిపోయి.
అక్కడ ఎన్నో ఇబ్బందులు పడుతున్నారు. అట్లాంటి ఇబ్బందుల నుంచి ఆ అప్పుల పాలు అవ్వకుండా ఉండాలి అనుకుంటే వాళ్ళకి వాటర్ సప్లై, ఆ పంటకు కావలసినటువంటి నీటి సప్లై చేయగలిగితే ప్రభుత్వం సైడ్ నుంచి. అట్లాగే దాతలు ఉన్నారండి, ఒక ప్రభుత్వమే చేయాలని లేదు, దాతలు ఉన్నారు. దాతలు చారిటబుల్ ట్రస్ట్లకి వందల కోట్లు వేల కోట్లు దాన ధర్మాలు చేస్తున్నారే, అది అట్లాంటిది ఇట్లాంటి వ్యవసాయానికి ఆరేడు వేల ఎకరాలు లాభసాటిగా ఉంటుంది. నీరు సప్లై చేస్తే అక్కడ ఐదు వేల మంది ప్రజలు కూడా సురక్షితంగా హాయిగా ప్రశాంతంగా జీవితాన్ని గడుపుకుంటారు. మరి అట్లాంటి జీవితాన్ని ఇచ్చేటటువంటి వాళ్ళు అవుతారు కదా, అదే మానవ సేవ మాధవ సేవ కదా. అట్లాంటి దానికి ముందుకు రాలేరా? ఏమైనా ప్రభుత్వం నుంచి ప్రభుత్వ పెద్దలు కానీ, ఎమ్మెల్యే కానీ, మినిస్టర్లు కానీ ఎవరైనా కానీ మీకేమైనా మీరు ఆదుకుంటే ఒక ఐదారు కోట్లు పెట్టి లేకపోతే ఎత్తిపోత పోతల పథకం కింద నీరు సప్లై చేస్తే వాళ్ళేమి మాకేమి అని అడుగుతారా? ఒకవేళ అడిగారు అనుకోండి, అలా అడగకూడదు ప్రజానాయకులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, మినిస్టర్లు కానీ. అట్లాంటి ప్రజాసేవ కోసం మనందరం వచ్చాం కాబట్టి మా వంతుగా మేమైతే ఎలాగైతే ఈ విషయాన్ని అందజేస్తున్నామో అట్లాగే ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వం వచ్చింది, అదేవిధంగా పాటుపడాలి. అట్లాగే దాతలను కూడా ముందుకు రప్పించి దాతల్ని మాకేమిటి అనేటటువంటి అభిప్రాయం లేకుండా దాతలు ముందుకు వచ్చి పనిచేసేటటువంటి విధంగా చేయాలి. ప్రభుత్వం కూడా దీనివైపు ముందుకు వెళ్ళాలి అని కోరుకుంటున్నాము. అట్లాగే ఇప్పుడు రైతులు ఉన్నారు, రైతు బిడ్డని రైతు చేయాలని అనుకోవట్లే. ఎందుకు? ఆ రైతుకే విలువ లేదు. రైతు పని చేసేటటువంటి ఆ ఆహారాన్ని దేశానికి అందిస్తున్నటువంటి అందిస్తున్నటువంటి రైతన్నకి ఆ త్యాగానికి ఆ కష్టానికి వెనుక ఉన్నటువంటి ఫలితం లేదు, చులకన భావం ఏర్పడుతున్నటువంటి పరిస్థితి. అదే గవర్నమెంట్ జాబ్ హోల్డర్స్ ఉన్నారు, వాళ్ళకి టీఎల్ రాలేదు, పిఆర్సీలు రాలేదు, అట్లాగే ఇతరత్ర అలవెన్సులు రాలేదంటే వాళ్ళు రోడ్డు ఎక్కి ధర్నా చేస్తారు. ధర్నా చేస్తే ప్రభుత్వం దిగొస్తుంది, వాళ్ళ కోరికలను తీరుస్తుంది. అదే రైతన్నకి మాకు వాటర్ సప్లై లేదు, మాకు సరిగా గుండా సరైన సమయంలో అందలేదు, మాకు ఇట్లాంటి రుగ్మతలు ఉన్నాయి, బాధలు ఉన్నాయి, మాకు సంక్షేమ పథకాలు సరిగా అందట్లేదు అనేటటువంటి రైతన్న ఏమైనా రోడ్డెక్కి ధర్నా చేస్తే ఆయన లోపల వేసేస్తున్నారు,
అసలు ఎవరు పట్టించుకోవట్లేదు.
ఎవరు పట్టించుకోవట్లేదు. మరి ఇట్లాంటి దానిని రైతన్నే వెన్నుముక్క దేశానికి. ఇప్పుడు చూస్తారా, ఇప్పుడు రియల్ ఎస్టేట్లు రావటం, లేకపోతే ఇతరత్ర రావటం, రైతు కూడా విసిగిపోయి పంట పండించకుండా చాలామంది ఉండటం, ఈ విధంగా పంట పండించేటటువంటి భూములు తగ్గిపోయాయి. పంట తక్కువ, పంట తక్కువైనందువలన అన్నీ కూడా కల్తీ జరుగుతున్నాయి. ఇప్పుడు బియ్యంలో కల్తీ, పప్పుల్లో కల్తీ, కారంలో కల్తీ, ఉప్పుల్లో కల్తీ, చివరకు పాలల్లో కల్తీ, ఇట్లాంటి కల్తీలు జరుగుతున్న కల్తీ జరుగుతున్నటువంటి ఆహారం తింటే అనారోగ్యమే కదా.
ఈ నెల బియ్యం బాగా బాగోలేదు.
అట్లాంటి అనారోగ్యాల బారిన పడటానికి కారణం ఏమిటి? రైతన్నను సరిగా చూసుకోకపోవడమే. రైతన్ననే సరిగా చూసుకుంటే ప్రభుత్వాలు కానీ దాతలు కానీ ముందుకొచ్చి, అలాగే సమాజం కూడా రైతన్నను సరిగా చూసుకుంటే ఇట్లాంటి బాధలు ఉండవు, ఇట్లాంటి కల్తీ ఆహారం తినేటటువంటి అవసరమే ఉండదు. కాబట్టి ఈ విధంగా కూడా ప్రజలు, సమాజం, ప్రభుత్వం, దాతలు కూడా ఆలోచించాలి.
అలాగే రైతన్నకి ఒక పెళ్లి చెయ్యాలి అనుకుంటే రైతన్న కుటుంబంలో తమ్ముడో లేకపోతే కొడుకో ఎవరో ఒకటి గవర్నమెంట్ ఉద్యోగం అయితే ఆడు ఇల్లు కట్టుకోగలుగుతాడు, పిల్లకి పెళ్లి చేయగలుగుతాడు. లేదు అనుకుంటే ఒక వ్యవసాయం మీద ఆధారము అనేటటువంటి వాడు పిల్లకి పెళ్లి చేయలేడు, ఇల్లు కట్టుకోలేడు. ఆయన పరిస్థితి ఏంటి? అట్లాంటి వాళ్ళని ఎవరు ఆదుకుంటారు? అట్లాంటి వాళ్ళు సుమారుగా నూటికి అరవై మంది ఉన్నారండి. మరి అట్లాంటి ఇక్కడ ఈ ప్రాంతమే కాదు, రాష్ట్రం మొత్తం మీద కూడా వివిధ ప్రాంతాల్లో ఇట్లాంటి వాళ్ళు ఉన్నారు. మరి వాళ్ళ కోసం ఆదుకోకపోతే ప్రభుత్వం దేనికి, సంక్షేమం అన్నటువంటి అర్థం ఏముంది? అట్లాగే దాతలు వేల కోట్లు మనం కూడేసుకుంటాం, అలాగే కొన్ని చా చాలా వాటికి దాన ధర్మాలు చేస్తారు. ఇట్లాంటి వాళ్ళకి చేయండి, చేసి మానవ సేవ మాధవ సేవ అన్నటువంటి విధంగా ఉండాలి అన్నటువంటి విధంగా అందరూ కూడా భావిస్తున్నారు. చూసారా, వాళ్ళ ఇప్పుడు కలుపు తీతకు వచ్చారు, ఇప్పుడు ఐదున్నర కావస్తుంది, ఇంకా పొలంలో ఉన్నారు ఉదయం వచ్చి. అట్లాగా ఎండనక వాననక ఆ విధంగా వాళ్ళు త్యాగం చేస్తున్నారు దేశానికి. రైతే రాజు, రైతే వెన్నుముక, జై కిసాన్ అనండి, అర్థం ఏముందండి? అట్లాగా చేసి ప్రభుత్వం చేసి దాతలు చేసి ఈ విధంగా నీరు ఒక్క ఏమీ లేదు, నీరు సప్లై చేయగలిగితే ఈ పంట పొలాలకి చాలు, వాళ్ళ జీవితాలు ధన్యం అయిపోతాయి. ఆ విధంగా చేయాలని వాళ్ళు కూడా కోరుకుంటున్నారు. నమస్తే.